నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వం యొక్క ఆలోచన సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉచితంగా శాండ్ ఇవ్వాలని, ఇసుక ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం, జూలై ఎనిమిదో తారీఖు నుంచి ఒక ఫ్రీ శాండ్ మెకానిజం తయారు చేసి అందించాలనేది లక్ష్యంగా పెట్టుకుని స్టార్ట్ చేసాం. దాదాపు నెల పదిహేను రోజులు దగ్గర దగ్గర అవుతూ ఉంది, నెల దాటింది. ఈ నెల దాటినటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న లోపాలు కనపడుతున్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ప్రభుత్వం ఆలోచన ఏంటంటే, ఫ్రీగా వచ్చి కన్జ్యూమరే వచ్చి రీచ్ ఉంటే రీచ్ దగ్గర, స్టాక్ పాయింట్ ఉంటే స్టాక్ పాయింట్ దగ్గర, అక్కడి నుంచే వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా అక్కడ వాళ్ళకు జరిగేటటువంటి ఆపరేషన్స్ ఏదైతే ఉంటాయో, ఎక్స్కవేషన్ కానీ అక్కడ ర్యాంప్ ఫార్మేషన్ కానీ దానికి ఖర్చులు పెట్టుకుని వాళ్ళు తీసుకెళ్లాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికోసం ఒక మెకానిజం క్రియేట్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే వెహికల్ తీసుకుని వాళ్ళే తీసుకెళ్లాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. లాస్ట్ గవర్నమెంట్లో చూసాం ఎన్ని ఏ రకంగా జరిగిందో అవన్నీ చూసాం. అలా జరగడానికి వీల్లేదని చెప్పి పెట్టుకున్నాం. అవన్నీ కూడా క్రియేట్ చేసుకోవడానికి కొద్దిగా సమయం పడుతుంది. దానికోసం ఇవాళ రాజమండ్రికి వచ్చి, ఎందుకంటే దాదాపు రాష్ట్రంలో ఒక సగభాగానికి ఈ గోదావరి నుంచి మనకి శాండ్ అందుతుంది. అటు విశాఖపట్నం దగ్గర నుంచి చూసుకున్నా, ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం అక్కడ సరిపోయినా కొంత వచ్చినా ఎక్కువ విశాఖపట్నం అంత కన్స్ట్రక్షన్కి ఇక్కడి నుంచి వెళ్తుంది. వెస్ట్ గోదావరిలో కూడా అవైలబిలిటీ లేదు, ఎందుకంటే మాన్సూన్ సీజన్ ఇది. ఈ మాన్సూన్ సీజన్లో ఎన్జిటి నామ్స్ ప్రకారం రీచెస్లో ఎక్కడా కూడా మనం శాండ్ తీయటానికి వీల్లేదు. అంటే అక్టోబర్ పదిహేను వరకు ఈ వర్షాకాలంలో మనం శాండ్లో రీచెస్లో తీయటానికి లేదు కాబట్టి దాని వరకు ఎంత అవైలబిలిటీ మన రాష్ట్రానికి అవసరం అని చెప్తే, సంవత్సరానికి అధికారులు ఇచ్చిన అంచనా ప్రకారం మూడు కోట్ల టన్నులు శాండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ మూడు కోట్ల శాండ్ రిక్వైర్మెంట్కి ఈ నాలుగు నెలలు మనం ఇమీడియట్గా అందించాలంటే ఒక కోటి టన్నులు మనం అవైలబిలిటీ పెట్టాలని చెప్పి ఒక వన్ క్రోర్కి సంబంధించి స్టాక్ పాయింట్స్లో నలభై రెండు లక్షలు ఉంది. ఏదైతే డీసిల్టేషన్ వాళ్ళు చేసినటువంటి దాన్ని ప్రకారం వచ్చేటటువంటి దాన్ని ఒక డెబ్బై లక్షల పైన వస్తుంది కాబట్టి వన్ క్రోర్ అబవ్ వస్తుంది. ఈ నాలుగు నెలలకి సరిపోద్దని మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆల్రెడీ స్టాక్ పాయింట్స్ నుంచి రాజమండ్రిలో నాలుగు లక్షల టన్నులు ఉంటే ఇప్పుడు దాదాపు మూడు టన్నుల దగ్గర మూడు లక్షల టన్నుల దగ్గర దగ్గర ఎక్స్కవేషన్ జరిగింది, కస్టమర్స్కి ఇచ్చారు, సేల్ జరిగింది.
అదే సేల్ కాదు, వాళ్ళు తీసుకెళ్లారు, సరఫరా జరిగింది, వాళ్ళు పట్టుకెళ్ళారు. ఇంకా ఈ మనకి ఏదైతే బోట్మెన్ సొసైటీస్ ఉన్నాయో డీసిల్టేషన్ సంబంధించి అవి ఇంకొకటి స్టార్ట్ కావాల్సింది ఉంది. అది కూడా త్వరలోనే దానికి ఎట్లా ఇమీడియట్గా చేయాలని చెప్పి వాళ్ళు రివ్యూలో చేసుకున్నాం. అక్కడక్కడ చిన్న చిన్న కోఆర్డినేషన్ లోపాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయమని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ కూడా ఉంది కాబట్టి శాండ్ కమిటీ ద్వారా వెంటనే దాన్ని కూడా సాల్వ్ చేయడానికి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. అలాగే స్టేట్ లెవెల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉన్నాయి ప్రభుత్వ పరంగా, అవి కూడా నెక్స్ట్ వీక్లో అవి కూడా తీసుకుంటే అవన్నీ కూడా ఏదైతే బోట్మెన్ సొసైటీస్ ద్వారా జరగాల్సినటువంటి ఎక్స్ ఎక్స్కవేషన్ అంతా కూడా దాని ద్వారా జరిగితే దాదాపు త్రీ ఫోర్త్ పర్సెంట్ మనకి ఇబ్బంది లేకుండా పోతుంది. రేపు మళ్ళీ మనం అక్టోబర్ పదిహేను నుంచి ఇక్కడ రాజమండ్రి చుట్టుపక్కల ఒక పదిహేడు రీచ్లు ఉన్నాయి. ఈ పదిహేడు రీచ్లకి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకుంటే ఒక నెల రోజులు అవన్నీ కూడా క్లియర్ చేసుకోగలిగితే అక్టోబర్ పదిహేను నుంచి పదిహేడు రీచ్లు కూడా ఓపెన్ అయితే అసలు ల్యా శాండ్ సమస్య అనేది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. రాష్ట్రం మొత్తాన్ని కూడా ఇక్కడి నుంచి అందించే పరిస్థితి ఉంటుంది. గోదావరిలో చాలా శాండ్ ఉంది మనకి, కాబట్టి అవన్నీ కూడా ఇమీడియట్గా చేయాలనుకుంటున్నాం. అలాగే ఒక మెకానిజం కూడా చేయాలనుకుంటున్నాం. లారీ ఓనర్సు రేట్లు ఇవన్నీ డిఫరెన్సెస్ వస్తున్నాయి, కొంతమంది ఎక్కువగా డిమాండ్ సృష్టించి రేట్లు ఎక్కువ చేస్తున్నారు. అలా జరగకుండా సచివాలయంలోనే ఇప్పుడు ఎవరైతే కస్టమర్ ఎవరికైతే కావాలో ఇల్లు కట్టుకుంటా ఉన్నాడో లేకపోతే అక్కడ ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారో డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి సచివాలయంలోనే అతను అక్కడ బుక్ చేసుకోగలిగితే దాన్ని ఊబరైజేషన్ ద్వారా వెహికల్స్ కూడా దాంట్లో మనం కొన్ని జీపీఎస్ సిస్టంలో పెట్టి ట్యాగ్ పెట్టి ట్యాగ్ చేసుకుని ఆ వెహికల్స్కి మెసేజ్ వెళ్తుంది. వాళ్ళు వెళ్ళి ఆ స్టాక్ పాయింట్ నుంచి వాళ్ళ అమౌంట్ కట్టుకుంటే ఏదైతే ఎక్స్కవేషన్ ఛార్జెస్ అయ్యి అక్కడ కట్టుకుంటే డైరెక్ట్గా ఆ వెహికల్ వాళ్ళకి లోడ్ అవుతుంది. లేదు వాళ్ళే వెహికల్ తీసుకెళ్ళి లోడ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి దాని మెకానిజం తయారు చేస్తున్నాం. అవి కూడా త్వరలోనే కంప్లీట్ అవుతాయి. అప్పటి వరకు ఎక్కడ కూడా లోటు రాకుండా ఉండే విధంగా అన్ని చోట్ల కూడా చేస్తున్నాం. మధ్యాహ్నం నుంచి అమలాపురం కూడా వెళ్ళి అమలాపురంలో కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అవన్నీ కూడా కరెక్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ లక్ష్యం ప్రజలకు ఉచితంగా తీసుకెళ్లే అవకాశం ఇవ్వాలి, వాళ్ళ ఖర్చులకి మించి వెళ్ళకుండా. ట్రాన్స్పోర్టర్స్ కూడా మాట్లాడటం జరిగింది. అలాగే ఇక్కడ బోట్మెన్ సొసైటీ మెంబర్స్తో కూడా ఇప్పుడు మాట్లాడటం కూడా జరుగుతుంది. వాళ్ళందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా చేస్తారు. గౌరవ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కానీ బుచ్చి చౌదరి ఎవరైతే రేటుకు మించి లారీ ఓనర్స్ కానీ లారీకి సంబంధించిన వాళ్ళు కానీ ఆ గ్రామాల్లో వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కానీ ఇక్కడ ఏదైనా ఎక్స్కవేషన్ ఖర్చులు కానీ మించి వాళ్ళు అమ్మితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి మరి జిల్లా ఎస్పీ గారికి సెబ్కి సెబ్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఎస్ఈబి నుంచి ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే స్టాక్ పాయింట్స్ ఉన్నాయో స్టాక్ పాయింట్స్ నుంచి కూడా ఎవరన్నా హద్దు మీరి ప్రవర్తిస్తే కూడా వాళ్ళ మీద కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చాలా సీరియస్గా ఉంది ప్రభుత్వం ఈ విషయంలో మటుకి. సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా చేయాలనే లక్ష్యంతో, ఎందుకంటే మనం చూసాం లాస్ట్ గవర్నమెంట్లో జేపీ సంస్థ జేపీ జేపీ సంస్థ ద్వారా ఎంత దోచుకున్నారు, టన్ను నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టారు ఆ రోజున. మనం రూపాయి తీసుకోవట్లే ప్రభుత్వం, కానీ ఆ రోజున వాళ్ళు చేసినటువంటి దోపిడీ వాళ్ళ ప్రజలు భయపడిపోయారు. అదేవిధంగా ప్రతిమ అని, తర్వాత జీసీకేసీ అని విపరీతంగా శాండ్లో ఎంత దోచుకున్నారనేది కళ్ళ ముందు కనపడతా ఉంది. అందుకని వాళ్ళ మైనింగ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేస్తున్నాం. మైనింగ్లో చాలా అద్భుతాలు చేయొచ్చు. అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం. అటు మేజర్ మినరల్స్ కానీ మైనర్ మినరల్స్ కానీ వీటిని కానీ చక్కగా మనం వినియోగం చేస్తే ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, ప్రభుత్వం ఆదాయం కూడా మొత్తం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అద్భుతమైనటువంటి ఖనిజ సంపద ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ గత ప్రభుత్వం దాన్ని మొత్తం కూడా భ్రష్టు పట్టించారు. దాదాపు ఇరవై వేల కోట్ల పైన, ఇది ప్రాథమికంగా మాకు వచ్చిన అంచనా ప్రకారం ఇరవై వేల కోట్ల దగ్గర పంతొమ్మిది నుంచి ఇరవై వేల కోట్లు దోపిడీ జరిగింది ఒక మైనింగ్ డిపార్ట్మెంట్లోనే. దానికోసమే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. సిబిసిఐడి కూడా దాని మీద ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా ఘోరంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మళ్ళీ వాళ్ళ ప్రజల్ని సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పెంచుకుంటూ ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి ఈరోజు ఈ శాండ్ మీద జరిగినటువంటి రివ్యూలో చాలా ప్రతి డిపార్ట్మెంట్తో కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. ఇమీడియట్గా చర్యలన్నీ కూడా తీసుకుంటాం. నెక్స్ట్ వీక్ నుంచి ఇక్కడ శాండ్కి ఇబ్బంది లేదనే విధంగా మొత్తం కూడా ఏర్పాట్లు చేయమని కూడా మరి కలెక్టర్ గారు అందరికీ చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చేసుకుని ముందు.
పెట్టుకున్నా ఎక్కడ ఒక్క పైసా కూడా తీసుకునేది లేదు. దానికోసం ఒక మెకానిజం క్రియేట్ చేయాలని చెప్పి ఆ మెకానిజంని జూలై ఎయిత్ నుంచి మనం తీసుకున్నాం. ఆ జూలై ఎయిత్ నుంచి ఆ మెకానిజంలో ఆ రీచ్లో వాళ్ళే లోడ్ చేసుకుంటారు, దానికి ఎంతైతే అంత వాళ్ళు పే చేసుకుంటారు. అలాగే అక్కడ గ్రామంలో రోడ్ సైన్ వేసుకోవడానికి సీనరేజ్ ఉంటుంది కాబట్టి ఆ సీనరేజ్ ఛార్జ్.